ఓయమ్మా నీ దండం పెడితే వదిలేయే నన్ను, వదిలేయే నన్ను, వదిలేయే.
నిన్ను ఇలా వదిలిపెట్టేదే లేదు.
ఓయమ్మా నేను రానే తల్లి, నేను రానే, నేను రానే.
నువ్వు ఎట్లా రావో చూస్తా, నీ కాలు ఇరుగొట్టైనా తీసుకుపోతా. నువ్వు రాకుంటే ఇలా మర్యాదనే ఉండదు.
ఆ మర్యాద లేకపోయినా నేను రానే.
ఇలా రాకపోతే నువ్వు బతకవు.
వచ్చినా నువ్వు నన్ను బతకనీయవు. దండం పెట్ట నన్ను విడిచిపెట్టే.
ఏమైంది?
ఆ పోతే మరి నన్ను కాపాడరా నువ్వన్నా.
ఏమైందమ్మా?
సూర్రా, హాస్పిటల్కి పోదామంటే వస్తలేడు.
షే, బయటికి రా. హాస్పిటల్ కొనికి భయపడుతున్నావా? సన్న విలాన్వా?
పిచ్చోడా, అది ఎందుకు దొరకపోతుందో నీకు తెలియదురా.
ఎందుకు తోలుకోతున్నావమ్మా?
మొన్న నాకు పళ్ళు నొప్పి వస్తుందంటే దవాఖానకు దొరికిపోయిండు. ఇలా కన్ను నొప్పి వస్తుందంట, దవాఖానకు పోదామంటే వస్తలేడు.
నువ్వు నిజంగానే సన్న విలాగాని నాయన. సూదిస్తారని ఏమన్నా భయపడుతున్నావా? నేను కూడా వస్తా హాస్పిటల్కి.
అరే దాని పన్ను నొప్పి వస్తుందని దవాఖాన తీసుకుపోయి పన్ను వీకిచ్చిన, ఇవాళ నా కన్ను నొస్తుందని దవాఖాన తీసుకుపోయి కన్ను వీకిస్తా అంటుందిరా.
ఇంకా నయ్యం, నాకు తలకాయ నొస్తుంది. ఈ మాట చెప్తే తలకాయ తీపిస్తా అంటదేమో.
ఖతం.